హలో అండి, welcome back to our channel Varacouples ninety nine. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రజెంట్ నేను కూడా బాగానే ఉన్నాను అనమాట. చాలా రోజులు అవుతుంది కదా మన వీడియోస్ అయితే వచ్చి. ప్రజెంట్ అంతా రిలాక్స్ మోడ్లో ఉండుంటారని నేనైతే డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. సో ఎందుకంటే ఇన్నాళ్ళు కష్టపడ్డాం కదా, ప్రజెంట్ ఇప్పుడన్నా రెస్ట్ తీసుకోకపోతే ఎలాగా? ఎందుకంటే ఆఫ్టర్ జాబ్ తర్వాత ఏముండదు, job job job, only job చేయడమే ఉంటుందన్నమాట. సో అందుకే ప్రశాంతంగా రిలాక్స్ అవుతూ ఉండండి. అయితే కొంతమంది మన సబ్స్క్రైబర్లు కానీ మన వాళ్ళు కానీ ఏంటంటే కొన్ని కామెంట్స్ అయితే పెడుతున్నారు నాకు. సో ఏంటి అంటే వాళ్ళకున్న డౌట్స్ గురించి. ఇన్నాళ్ళు అంటే ఎగ్జామ్, ఇప్పుడు ఆఫ్టర్ ఎగ్జామ్ తర్వాత ఏంటి అంటే కొన్ని ప్రాసెస్ ఉంటుంది కదా, ఆ ప్రాసెస్ గురించి వాళ్ళకున్న డౌట్స్ నాతో అయితే కామెంట్స్ రూపంలో షేర్ చేసుకుంటున్నారు. బట్ అలాంటప్పుడు నేను కూడా మీకు రిప్లై ఇవ్వాలి కదా. సో అలా ఎక్కువ మంది ఏమి కామెంట్స్ అయితే పెడుతున్నారో వాటిని నేను ఒక వీడియో చేసేసి మీ డౌట్స్ అయితే క్లారిఫై చేద్దామని చెప్పి నేను వీడియోస్ అయితే చేయడం మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. ఓకేనా? అందులో భాగంగానే ఈరోజు మీ మన వీడియో ఆల్రెడీ తమ్నైల్ చూసే వీడియో ఓపెన్ చేసి ఉంటారు అనుకుంటున్నాను. ఏంటి అంటే మెరిట్ లిస్ట్ అంటే ఏంటి, సెలక్షన్ లిస్ట్ అంటే ఏంటి, ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఏంటి అని చెప్పి చాలామంది కామెంట్స్ అయితే పెడుతున్నారనమాట. సో అందుకని వాళ్ళ డౌట్స్ అయితే క్లారిఫై చేద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియో ఆల్రెడీ మాకు ఇన్ఫర్మేషన్ తెలుసు అక్క అనుకుంటే వీడియోని స్కిప్ చేసేయచ్చు, తెలియని వాళ్ళ కోసం మాత్రమేనండి. ఓకేనా? సో ఎవరైనా మన ఛానల్ కనుక కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్కి లైక్ కొట్టి షేర్ చేయండి. సో ఇప్పుడు మనం వీడియోలోకి వచ్చేద్దాము. ఏంటి మెరిట్ లిస్ట్ అంటే ఏంటి అని ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే, ఇప్పుడు డిఎస్సి మొన్న ఎగ్జామ్ జరిగింది కదా, డిఎస్సి ఎగ్జామ్ జరిగింది కదా. సో చాలామంది రాశారు, అప్లై చేసిన ప్రతి ఒక్కరికి హాల్ టికెట్ వస్తుంది. సో అందరు రాస్తాం కదా. సో ఎవరైతే రాశారో ఒక్కొక్క డిస్టిక్ ఒక్కొక్క మెరిట్ లిస్ట్ అయితే ఉంటుందన్నమాట. So Guntur district Guntur merit list అని, ప్రకాశానికి ప్రకాశం మెరిట్ లిస్ట్ అని, అట్లా ప్రతి డిస్టిక్కి ఒక్కొక్క మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. ఆ మెరిట్ లిస్ట్లో ఎవరి పేర్లు ఉంటాయి ఏంటి అంటే ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్కళ్ళ పేర్లు ఉంటాయండి. వాళ్ళు లోకలా, నాన్ లోకలా, లేకపోతే క్యాస్ట్ రిజర్వేషనా, లేకపోతే ఇంకోటి ఇంకోటి వాటితో సంబంధం లేకుండా హైయెస్ట్ మార్క్స్ నుంచి లోయెస్ట్ మార్క్స్ వరకు ప్రతి ఒక్కరికి ర్యాంక్ ఇచ్చుకుంటూ వెళ్తారనమాట ఈ మెరిట్ లిస్టులో. సో అందరూ ఎంతమంది రాస్తే అంతమందికి ప్రతి ఒక్కళ్ళ పేరు ఉంటుంది మెరిట్ లిస్ట్లో. ఫస్ట్ అసలు ఎవరి పేరు ఉంటుందంటే హైయెస్ట్ మార్క్స్, ఆ డిస్టిక్లో హైయెస్ట్ స్కోర్ ఎవరు చేశారో వాళ్ళ పేరుతో స్టార్ట్ అవుతుంది. ఆ నెక్స్ట్ ఆ నెక్స్ట్ అది వాళ్ళు లోకలా లేకపోతే నాన్ లోకల్లో రాశారా ఎగ్జామ్ అనేది మ్యాటర్ కాదనమాట. అక్కడ మార్క్స్ ఇంపార్టెంట్. ఈ మెరిట్ లిస్ట్లో ఏంటి మెరిట్ ఇంపార్టెంట్ అంతేగా. మెరిట్ అంటే ఏంటి, first rank, second rank, third rank, అట్లా మార్క్స్ని బట్టి డివైడ్ చేసుకుంటూ లాస్ట్ లీస్ట్ మార్క్స్ వరకు. సో అలా ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళకి వచ్చిన ర్యాంక్ వాళ్ళకి వచ్చిన మార్క్స్ని బట్టి ఇచ్చుకుంటూ వెళ్తూ ఉంటారు. కొంతమంది ఏమని అడుగుతున్నారంటే, అక్క ఫర్ సపోజ్ గుంటూరులో ఐదు వందల పోస్టులు ఉన్నాయని అనుకున్నాం కదా, ఐదు వందల మందికే మెరిట్ లిస్ట్ వస్తుందా అని అడుగుతున్నారు. అలా కాదండి, వంద పోస్టులు ఉన్నా రెండు వందల పోస్టులు ఉన్నా ఎంతమంది రాశారు, టోటల్ అభ్యర్థులు, రాసిన అభ్యర్థుల గురించి చెప్తున్నాను. మొత్తం ఎవరైతే రాశారో వాళ్ళందరి పేర్లు మెరిట్ లిస్ట్లో ఉంటాయి. అది పదివేల మంది రాని, ఐదు వేల మంది రాని, పదిహేను వేల మంది రాని, వాళ్ళకి వచ్చిన మార్క్స్ లీస్ట్ మార్క్స్ వరకు ప్రతి ఒక్కళ్ళకి first rank, second rank, third rank అలా ఇచ్చుకుంటా hundred rank, two hundred rank, five hundred rank, five thousand rank, అలా టెన్ థౌజండ్ అలా మేము రాసిన ఎంతమంది అయితే ఆ డిస్టిక్లో రాశారో వాళ్ళందరికీ వాళ్ళకి తోచిన ర్యాంక్ ఇచ్చుకుంటా, అంటే వాళ్ళ మార్క్స్ని బట్టి ర్యాంక్ ఇచ్చుకుంటా వస్తారనమాట. ఓకేనా? సో అయితే ఇంకొంతమంది మెరిట్ లిస్ట్లో కొంతమంది తెలియని వాళ్ళు అనమాట, మరి అందరని కాదు, తెలియని వాళ్ళు అడుగుతూ ఉంటారు కదా, మెరిట్ లిస్ట్లో పేరు చూసేసుకుని ఒక ఫైవ్ హండ్రెడ్ అట్లా సిక్స్ హండ్రెడ్ ర్యాంక్లో ఉంది, మెరిట్ లిస్ట్లో పేరు ఉంది, జాబ్ వచ్చేస్తుందా అని కూడా కొంతమంది అడుగుతున్నారు. సో మెరిట్ లిస్ట్ని బట్టి జాబ్ అనేది మనం డిసైడ్ చేయలేము. ఓకేనా? ఎప్పుడు అందరికీ కాదనమాట, అది ఫస్ట్ ర్యాంక్ వాళ్ళకి ఆల్రెడీ డిసైడ్ అవుతుంది. నేను చెప్పేది లాస్ట్ ఉన్న వాళ్ళ వరకు. ఓకేనా? కట్ ఆఫ్ ఎక్కడి వరకు చాగుతుంది ఏంటని మనకు తెలియదు కాబట్టి మెరిట్ లిస్ట్లో పేరు ఉందా లేదా అనేది సెకండరీ అనమాట. ఓకేనా? సో హైయెస్ట్ మార్క్స్ నుంచి లోయెస్ట్ మార్క్స్ వరకు ప్రతి ఒక్కళ్ళకి రాసిన ప్రతి ఒక్కళ్ళకి ర్యాంక్ ఇచ్చుకుంటూ వచ్చేదే మెరిట్ లిస్టు. దాంట్లో లోకలా నాన్ లోకలా అనేది సంబంధం లేదు, క్యాస్ట్తో సంబంధం లేదు, ఓన్లీ మెరిట్ని బేస్ చేసుకుని ఇస్తారు కాబట్టి దాన్ని మెరిట్ లిస్ట్ అంటారు. ఓకేనా? సో ఇంకొంతమంది డౌట్స్ ఏంటంటే, అక్క గుంటూరు జిల్లాలో ఇప్పుడు మనకి ఐదు వందల ఇరవై ఏడు దాకా చిల్లర పోస్టులు ఉన్నాయి. సో మెరిట్ లిస్ట్లో first five hundred five twenty seven అనుకున్నాం అనుకో, ఫస్ట్ ఫైవ్ ట్వంటీ సెవెన్ ఆ ర్యాంక్ వాళ్ళ వరకే జాబ్ వస్తుంది, మిగతా వాళ్ళకి రాదా అని ఇంకొంతమంది అడుగుతున్నారు అనమాట. అట్లా ఏం లేదనమాట. అది వాళ్ళ క్యాస్ట్కి వచ్చిన రిజర్వేషన్ బట్టి, వాళ్ళకి వచ్చే మెరిట్ కమ్ రోస్టర్లో వాళ్ళ ప్లేస్ను బట్టి, సో దాని మీద డిపెండ్ డిపెండ్ అయి ఉంటుంది. సో దాని మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి మెరిట్ లిస్ట్నే బేస్ చేసుకుని ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్కి ఫైవ్ హండ్రెడ్ పోస్టులు ఉన్నాయి, మెరిట్ లిస్ట్లో ఫస్ట్ ఐదు వందల మందికే జాబ్ వస్తుంది అనేది అవాస్తవం. ఓకేనా? ఎందుకంటే అక్కడ క్యాస్ట్ రిజర్వేషన్లను బట్టి మనకి ఇక్కడ మన క్యాస్ట్లో ఉన్న పోస్టులను బట్టి బేస్ చే పోస్టింగ్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఆ మీరు అనుకున్నది అయితే తప్పు. ఓకేనా? ఎందుకంటే ఇప్పుడు ఫర్ సపోజ్ ఎస్టీ వాళ్ళు ఉన్నారనుకుందాం, ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను, వాళ్ళ క్యాస్ట్లో రాసిన తక్కువ మెంబర్స్, ఎక్కడో వచ్చిన వాళ్ళు ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్లో ముగ్గురు నలుగురు ఉన్నారనుకుందాం, ఎక్కడో సెవెన్ హండ్రెడ్ ర్యాంక్లో ఉన్న వాళ్ళకి కూడా జాబ్ వచ్చింది. ఎందుకంటే రేపు వాళ్ళ క్యాస్ట్ రిజర్వేషన్లో రాసిన వాళ్ళు తక్కువ, అందులో మార్క్స్ వచ్చిన వాళ్ళు ఇంకా తక్కువ ఉన్నారు కాబట్టి అలా అని చెప్పి ఏడు వందల ర్యాంక్లో ఉన్నా కూడా వాళ్ళకి జాబ్ వచ్చే అవకాశం ఉంది, అట్లా అనమాట. సో అది మెరిట్ లిస్టు. ఓకేనా? నెక్స్ట్ సెలక్షన్ లిస్ట్ అంటే ఏంటి అంటే, మ్యాక్సిమం ఈ సెలక్షన్ లిస్ట్లో పేరున్నా అంటే ఆటోమేటిక్గా వాళ్ళకి జాబ్ వచ్చిందని అర్థం అండి. ఓకేనా? సో ఈ సెలక్షన్ లిస్ట్ ఎప్పుడు వస్తుందంటే మెరిట్ లిస్ట్ రిలీజ్ చేసినాక మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలుస్తారనమాట. వన్ is to one లేదా వన్ is to two అట్లా కొంతమందిని సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలుస్తారు. అందరి దగ్గర అన్ని సర్టిఫికేట్లు ఉన్నాయి, సర్టిఫై వెరిఫైడ్ అయితే అప్పుడు వీళ్ళందరినీ ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎంతమందిని గ్యాదర్ చేయాలి ఏంటి అనేది చూసుకుని అప్పుడు సెలక్షన్ లిస్ట్ అనేది నెక్స్ట్ మనకి రిలీజ్ చేస్తారు. మ్యాక్సిమం సెలక్షన్ లిస్ట్లో పేరుందంటే ఏంటి అర్థం, అప్పుడు మనకి జాబ్ వచ్చిందని అర్థం. ఓకేనా?
సెలక్షన్ లిస్ట్లో మనకేంటి జాబ్ వచ్చిందని అర్థం. ఎలా అంటే మనకి ఉన్న పోస్ట్లో ట్వంటీ పర్సెంట్ ఓపెన్ పోస్టులు నాన్ లోకల్కి తీస్తారు కదా ట్వంటీ పర్సెంట్, అట్లా ఓపెన్లో ట్వంటీ పర్సెంట్ తీసేసి మిగతా మామూలుగా లోకల్ పోస్టింగ్ ఇచ్చేసుకుంటూ అట్లా ఉన్న పోస్టులన్నీ ఫిల్ చేసి వాళ్ళకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తే అప్పుడు అది సెలక్షన్ లిస్ట్గా మళ్ళీ నెక్స్ట్ వస్తుంది అనమాట. మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయాక మనకి సెలక్షన్ లిస్ట్ అనేది రిలీజ్ అవుతుంది. సో మన సెలక్షన్ లిస్ట్లో మన పేరు అన్నీ ఉండి పక్కన వెరిఫైడ్ అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది అని చెప్పి అప్పుడు సెలక్షన్ లిస్ట్ అనేది వస్తుంది. ఈ సెలక్షన్ లిస్ట్లో ఎంతమంది ఉంటారు ఏంటంటే ఎవరైతే జాబ్కి సెలెక్ట్ అవుతారో ఓన్లీ వాళ్ళ నేమ్స్తోనే ఈ సెలక్షన్ లిస్ట్ అనేది వస్తుంది. కానీ మెరిట్ లిస్ట్ అలా కాదు, ఆల్ నేమ్స్ ఉంటాయి. ఆ రెండు డిఫరెన్స్ పెట్టుకోండి, ఓకేనా? సో సెలక్షన్ లిస్ట్లో ఎవరికైతే పేరు ఉంటుందో మ్యాక్సిమం వాళ్ళకి జాబ్ వచ్చినట్లే. జాబ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిందంటే ఆటోమేటిక్గా ఏంటి అర్థం, మ్యాక్సిమం జాబ్ కన్ఫామ్ అయిపోయిందనే అర్థం అనమాట, ఓకేనా? అది సెలక్షన్ లిస్టు. సో ఇంకొంతమంది ఏంటంటే సెలక్షన్ లిస్ట్ని బట్టే కౌన్సిలింగ్ పిలుస్తారా అని అడుగుతున్నారు. సో సెలక్షన్ లిస్ట్ తర్వాత మనకి మెరిట్ కమ్ రోస్టర్ లిస్ట్ అనేది కూడా ఇంకోటి ఉంటుంది. ఈ మెరిట్ కమ్ రోస్టర్ లిస్ట్ అంటే ఏంటంటే మనందరికి రోస్టర్ పాయింటింగ్ తెలుసు కదా. మా అప్పుడైతే హండ్రెడ్ పాయింట్స్కి రోస్టర్ విధానం అయితే ఉండేది. ప్రజెంట్ ఇప్పుడు దాన్ని టూ హండ్రెడ్ చేశారు కదా. సో ఈ సెలక్షన్ లిస్ట్ అయిపోయినాక సో తర్వాత మెరిట్ కమ్ రోస్టర్ లిస్ట్ అనేది మరలా ఇంకొకటి తయారు చేస్తారు. అప్పుడు దాంట్లో రోస్టర్ అది హారిజంటల్ రిజర్వేషనా, వర్టికల్ రిజర్వేషనా, ఉమెన్స్కా లేకపోతే పీహెచ్కా అలా అందరికీ కలిపి రోస్టర్ విధానం అనేది ఉంటుంది కదా. సో దాంట్లో ఒక్కొక్క పాయింట్లో ఏ క్యాస్ట్ వాళ్ళకి ఎవరు సెలెక్ట్ అయ్యారు ఏంటి అనేది చూసుకుని అప్పుడు మెరిట్ కమ్ రోస్టర్ లిస్ట్ అనేది ఇంకోటి వస్తుంది. ఎప్పుడు సెలక్షన్ ప్రాసెస్ తర్వాత, సెలక్షన్ లిస్ట్ తర్వాత మెరిట్ కమ్ రోస్టర్ లిస్ట్ అనేది అప్పుడు వస్తుంది అనమాట, ఓకేనా? సో అదండి విషయము. మే ఫస్ట్ మెరిట్ లిస్ట్ వస్తుంది. ఆ మెరిట్ లిస్ట్ తర్వాత సెలక్షన్ లిస్ట్ అనేది మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయ్యాక సెలక్షన్ లిస్ట్ అనేది వస్తుంది. సెలక్షన్ లిస్ట్ తర్వాత మెరిట్ కమ్ రోస్టర్ లిస్ట్ అనేది వస్తుంది. ఆ మెరిట్ కమ్ రోస్టర్ లిస్ట్ ద్వారానే మనం స్కూల్ అనేవి సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది, ఓకేనా? సో ఇదనమాట. మీ అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. రోస్టర్ పాయింట్ గురించి, మెరిట్ కమ్ రోస్టర్ లిస్ట్ గురించి నేను క్లియర్గా అంటే దాంట్లో అసలు ఏ పాయింట్ ఎవరు ఉంటారు ఏంటి ఎలా చూస్తారు ఏంటి అనేది దాని గురించి నేను క్లియర్గా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ప్రజెంట్ అయితే వీటి గురించి మీకు జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తున్నాను అనమాట. మెరిట్ లిస్ట్ అంటే ఏంటి, సెలక్షన్ లిస్ట్ అంటే ఏంటి, మెరిట్ కమ్ రోస్టర్ లిస్ట్ అంటే ఏంటి, ఎప్పుడు ఏవి వస్తాయి ఏంటి అనేది, ఓకేనా? మీ అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే మనకి మా ఓన్లీ రెస్పాన్స్ షీట్లే రావడం జరిగింది. ఈ నెల ఇరవై ఐదున ఫైనల్కి రిలీజ్ చేస్తామని చెప్పి మనకి మన న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. సో మనకి ఫైనల్ రిజల్ట్ వచ్చాక కొన్ని రోజులకి మనకి మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు. ఆ మెరిట్ లిస్ట్ తర్వాత మనకి ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి రమ్మని కొంత ఇంకో లిస్ట్ అయితే తయారు చేస్తారనమాట. ఆ సెలక్షన్ ఆ ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్లో ఉన్న పేర్లు అందరూ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్తారు. వాళ్ళందరూ సర్టిఫికేట్ చూసుకుని అందరు వెరిఫైడ్ అనుకుంటే అప్పుడు సెలక్షన్ లిస్ట్ అనేది మనకు వస్తుంది. ఆ సెలక్షన్ లిస్ట్ తర్వాత మరలా మనకి మెరిట్ కమ్ రోస్టర్ లిస్ట్ అనేది ఇంకోటి తయారు చేస్తారు. సో ఇదనమాట విషయం. మీ అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా అర్థం కాలేదు అనుకుంటే నాకైతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ అయితే చేసేయండి. నేనైతే వీడియో అయితే చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో యూస్ఫుల్ అయితే మన వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.